ప్రపంచంలోనే తొలి ప్రైవేటు స్పేస్ వాక్ నిర్వహించిన వ్యక్తిగా ఖ్యాతినార్జించిన టెక్ బిలియనీర్ ఐజాక్ మెన్ను అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా తదుపరి చీఫ్గా ట్రంప్ నామినేట్ చేశారు. స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్కు ఐజాక్ మెన్ వ్యాపార సహచరుడు కావడం గమనార్హం. ఐజాక్ మెన్ నాయకత్వంలో నాసా మిషన్ మరింత పురోగతి సాధిస్తుందని, స్పేస్ సైన్స్ టెక్నాలజీలో సరికొత్త లక్ష్యాలను చేరుకుంటుందని విశ్వసిస్తున్నట్లు ట్రంప్ తన ట్రూత్ సోషల్ ఖాతాలో రాసుకొచ్చారు. కార్డు ప్రాసెసింగ్ కంపెనీకి సీఈఓగా ఉన్న నలభై ఒకేళ్ల ఐజాక్ మెన్కు రెండుసార్లు అంతరిక్షంలోకి వెళ్లిన అనుభవం ఉంది. ఈ ఏడాది సెప్టెంబర్లో స్పేస్ ఎక్స్ సంస్థ పొలారిస్ డాన్ ప్రాజెక్టు కింద ఫాల్కన్ నైన్ రాకెట్లో నలుగురు వ్యోమగాములను నింగిలోకి పంపింది. వారిలో ఒకరైన ఐజాక్ మెన్ క్యాప్సూల్స్ నుంచి బయటకు వచ్చి స్పేస్ వాక్ చేశారు. ప్రొఫెషనల్ వ్యోమగాములు కాకుండా అంతరిక్షంలో స్పేస్ వాక్ నిర్వహించిన తొలి వ్యక్తిగా ఆయన చరిత్ర సృష్టించారు. స్పేస్ ఎక్స్ కార్యకలాపాల్లోనూ ఐజాక్ మెన్ కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం.